పార్టీ నిర్మాణానికి సంబంధించి రాశాడు, సిద్ధాంతానికి సంబంధించి రాశాడు. సిద్ధాంతానికి సంబంధించి ఏం రాశాడు? శ్రమకు తగ్గ ఫలితం రావాలి. ప్రపంచంలో ప్రకృతి, ప్రకృతి అంటే మీరు అర్థం చేసుకోండి. ప్రకృతి అంటే ఏంది? గాలి, నీరు, ఆహారము, గుట్టలు, చెట్లు, ఇవన్నీ, పండ్లు, ఫలాలు, ఇదంతా కూడా ప్రకృతే. సహజ వనరులు. అందులో సహజ వనరులు ఏంటి? గ్రానైట్ స్టోన్ వస్తుంది, బొగ్గు లోపల బొగ్గు ఉన్నది, ఖనిజం ఇనుమున్నది, ఐరన్ ఓర్ పైన ఉన్నది. మరి ఓబులాపురం మైన్స్ పోయొచ్చా మేము? ఏదో ఆనాడు ప్రభుత్వ పక్షాన్నే శాసనసభ కమిటీ వేస్తే పార్టీ కోసం నేను సిపిఐ నుంచి ఇట్లా అన్ని పార్టీ చూసొచ్చాం. అంటే సంపద బాగుంది ఈ దేశంలో. కానీ ఎవరు ఎవరికి కబ్జా ఉంది? అది ఒక భూస్వామి చేతుల్లో నాలుగు వేల ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు వేల ఎకరాలు ఉంటే మిగతా వాళ్ళంతా అతని దగ్గర పనిచేయాల్సింది, ఎట్ చేయాల్సింది కదా. అయితే మన పోరాటాల వల్ల కొంత పంపిణీ అయింది నిజమే. కొంత ఎందుకంటే అంతా కాలేదంటే కాలే, ఇంకా కూడా కావాలి, ఇంకా కావాలి. ఇప్పటికీ మళ్ళా సరే భూస్వామ్య వ్యవస్థ పోయింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చింది. మళ్ళీ ఆ స్థానంలో రియల్ ఎస్టేట్ ఆక్రమించుకుంది. ఇప్పుడు ఫామ్ హౌస్ సంస్కృతి అయితే ఏ ఒక్క చిన్న కూడా ఓ ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ అయితే ఒక ఫామ్ హౌస్ కట్టుకుంటాడు. అది కొత్త సాంప్రదాయం వచ్చింది. రెస్ట్ తీసుకుంటారు పోయి విశ్రాంతి అక్కడ ఫామ్ హౌస్. ఒక పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, యాభై ఎకరాలు, ముప్పై ఎకరాలు, వంద ఎకరాలు ఫామ్ హౌస్. అందుకనే భూములకు సంబంధించిన విషయంలో మనం ఇప్పటికీ మన పార్టీ దున్నేవాడికి భూముల పార్టీ ఎవడు లేడు మనం తప్ప. పార్టీ మార్క్స్ మార్క్స్ చెప్పింది ఏంది? అన్న మన ప్రకృతి సహజ వనరులు అన్ని అందరికీ చెందాలి, అందరికీ అందాలి. పుట్టుకతో ఏ మనిషి జ్ఞానేంద్రియాలు తర్వాత తెలివితేటలు ఉన్నోడు పరిస్థితిని బట్టి తల్లి తల్లిదండ్రుల యొక్క జ్ఞానేంద్రియాలను బట్టి గుణగుణాలు వస్తూ ఉంటాయి. అయినా ఒక తల్లి తల్లి ఉన్న వాళ్ళకి కూడా ఒక గుణాలు ఉండాలని లేదన్నా ఉంటాయి, రకరకాలు ఉంటారు. కాబట్టి పుర్రెకు గుణం జిమ్మ గురించి ఆయన చాలా నిర్మాణం, పార్టీ నిర్మాణం గురించి చెప్పాడు. పార్టీ సభ్యత్వం ఎవరి దగ్గర తీసుకుంటావు ఆయన? ఏదైనా అన్యాయం ఎదిరించడం దగ్గర పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. దోపిడీదారు నుంచి సభ్యత తీసుకుంటే అంతకంటే బుద్ధి తగ్గదని కోరుకుంటాం. ఎరడనుకోండి, మనకు అబద్ధాలు అయ్యేటప్పుడు, మోసం చేసినప్పుడు, దగా చేసినప్పుడు, తెల్లారితే మంది నుంచి వాళ్ళ దగ్గర మన సభ్యత్వం తీసుకుంటాం. తాగుబోతు దగ్గర తీసుకుంటాం, గుండాయిజం చేసిన దగ్గర తీసుకుంటాం, తీసుకో. కొన్ని మనకు విధి విధానాలు ఉన్నాయి. అందుకనే దానికి సంబంధించిన విషయంలో మనం పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. ఇక పార్టీ నాయకుడు, పార్టీ నాయకుడు అంటే ఎవరే ఎక్కడికి వెళ్ళి వస్తాడు? మన దానికి వెళ్ళి వస్తాడు. శాఖ కార్యదర్శి, శాఖ నాయకుడు, శాఖ కార్యదర్శి, నాయకుడు ఆయన మండలానికి నాయకుడు, మండల కార్యదర్శి, టౌన్కు నాయకుడు.